జనన నాకు ఈ కాంట్రవర్సీ కూడా కాకుండా జీసస్ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు అసలు ఆయన ప్రయాణం ఎలా సాగిందన్న?
అంటే ఏ విధానంలో చెప్పాలి దాన్ని?
దైవ విధానంలోనే చెప్పేశాను.
అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు అంటే ఎలా స్టార్ట్ చేయాలి అది?
అంటే ఆయనకి మనకు మనాలుగా ఒక 5-6 సంవత్సరాల తర్వాత నుంచి, అంటే ఎందుకంటన్నా ఇప్పుడు మీరున్నారు, ఒక టైం వచ్చిన తర్వాత మీకు ఒక స్పార్క్ అనేది కలిగింది, కలిగి ఈ మార్గంలోకి నడవటం జరిగింది, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకున్నారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళని లక్షల మందిని కదా ప్రపంచంలోనే అత్యధిక మతాన్ని ఒక విశ్వాసాన్ని సృష్టించాడు. ఆయన జీవితం ఎలా జరిగింది అనేది.
ఓకే, యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడు అనేటువంటి ఆ ముందస్తు సమాచారం ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే.
మొట్టమొదటి పుస్తకంలో నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆదాము హవ్వలు పాపం చేశారో, దేవునికి అవిధేయత చూపించారో, ఆ పాపానికి పర్యవసానం మరణం వచ్చింది, శాపంగా.
అవును. ఓకే.
ఆ మరణాన్ని మృంగివేసేటువంటి ఒక విమోచకుడు భవిష్యత్తులో వస్తాడు అనేటువంటి వాగ్దానం ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం నుంచి ప్రారంభమైంది. స్త్రీ సంతానంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తాడు అని.
ఓకే.
స్త్రీ సంతానం మామూలుగా మనం ఎలా వస్తామంటే స్త్రీ పురుషులకి ఇరువురికి మనం సంతానంగా వస్తాం.
అవును.
అయితే క్రీస్తు ఎలా వస్తాడని ప్రవచించబడిందంటే స్త్రీ సంతానం, పురుషుని ప్రమేయం లేకుండా స్త్రీకి మాత్రమే, అంటే కన్యకకు ఆయన జన్మిస్తాడు అనేటువంటి ఆ భవిష్యత్తు వాక్యం, ప్రవచనం, వాగ్దానం అనేది ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం నుంచి ప్రారంభమైతే అక్కడి నుంచి అనేక మంది ప్రవక్తలు ఆయన రాకను గూర్చి ప్రవచించారు.
ఓకే. ఓకే.
అలా మలాకి గ్రంథం చివరితో పాత నిబంధన అయిపోతే మలాకి గ్రంథం నుంచి మత్తయి సువార్తకి మధ్యలో 400 సంవత్సరాల సైలెంట్ ఇయర్స్ ఉంటాయి.
ఓకే.
ఆ 400 సంవత్సరాల తరువాత జెకర్యా అనేటువంటి ఒక యాజకుడు దేవాలయంలోకి వెళ్ళి ధూపం వేస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆయనకి 400 సంవత్సరాల తర్వాత గబ్రియేలు దేవదూత ప్రత్యక్షం కావడం ఆ దేవాలయంలో.
ఓకే.
ఆ గబ్రియేలు దేవదూత ప్రవచనం చెప్పడం, ఈ ముసలివాడైనటువంటి జకర్యాకి కుమారుడు పుట్టబోతున్నాడు. ఆ కుమారుడు ఎందుకు పుట్టబోతున్నాడు అంటే ఆయన తరువాత రాబోతున్నటువంటి దేవుని రాకను గురించి ప్రవచించడానికి, దేవుని మార్గాన్ని అంటే ప్రభువైన యేసుక్రీస్తు మార్గాన్ని సరళం చేయడానికి పుట్టబోతున్నాడు అనేటువంటి ఆ సమాచారంతో గబ్రియేలు దేవదూత ప్రత్యక్షమవుతుంది. అప్పటి నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారి రాక మీద ఉత్కంఠ నెలకొంటుంది.
ఓకే.
ఎందుకంటే అదొక అద్భుతం. ముసలి వాళ్ళకి కొడుకు పుట్టడం, ఆయన తర్వాత రాబోతున్న యేసు ప్రభుని గురించి ప్రవచించడం, ఇదంతా కూడా ఒక ఉత్కంఠ.
ఓకే.
బాప్తిసం ఇచ్చే యోహాను జీవితం అనేది అద్భుతాల మధ్య జరుగుతుంది. అలా చెప్పినటువంటి గబ్రియేలు దేవదూత 6 నెలల తర్వాత నజరేతులో ఉన్నటువంటి ఒక కన్య మరియకు ప్రత్యక్షమై మరియతో కూడా ఒక ప్రవచనాన్ని చెబుతుంది. నీవు గర్భవతి కుమారుని కనబోతున్నావు అనేటువంటి సమాచారం చెప్పినప్పుడు ఆవిడ శిరసావహిస్తుంది. అలా ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ వలన కన్య మరియకు జన్మించడం జరిగింది.
ఓకే.
అలా పుట్టినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన గురించినటువంటి మనం 12 సంవత్సరాల వయసులో ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవాలయంకు వెళ్ళి ఆనాటి మత పెద్దలైనటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఈ మత పెద్దలతో మాట్లాడడం, వారికి ప్రశ్నలు అడగడం, వారికి సమాధానం చెప్పడం, ఆయన జ్ఞానాన్ని మనం చూస్తాం 12వ ఏట.
Okay.
అటు తర్వాత నుంచి యేసు ప్రభు 30వ సంవత్సరం వరకు మనకు ఆయన బోధించినట్టుగా, ఆయన అద్భుతాలు చేసినట్టుగా, ఆయన జన ప్రాబల్యంలో ఉన్నట్టుగా మనం చూడం.
Okay.
ఆయన మరియమ్మకి యోసేపుకి లోబడి జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు ఎదుగుతూ వచ్చాడు, అభివృద్ధి చెందుతూ వచ్చాడు.
Okay.
అంటే తాను దేవుడైనా సరే మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి శరీరరీత్యా తల్లి అయినటువంటి మరియకు ఈ సంబంధం రీత్యా తండ్రి వరుసలో ఉన్నటువంటి ఆయనకి యోసేపుకి లోబడి ఆయన 18 సంవత్సరాలు గడిపాడు.
ఓకే.
అలా 30వ సంవత్సరంలో ఆయన బాప్తిజం తీసుకోవడం, అప్పటి నుంచి ఆయన పరిచర్య ప్రారంభించడం, అలా 3.5 సంవత్సరం పరిచర్య చేసి 3.5 సంవత్సరాంతంలో ఆయన శిలువ మీద ప్రాణం పెట్టి మనందరి పాప ప్రాయశ్చిత్తం కోసం 3 రోజులు సమాధిలో ఉండి 3వ దినాన సమాధి నుంచి పునరుద్ధానుడై బయటికి రావడం, అటు తర్వాత శిష్యులకి 40 రోజులు తను తాను కనబరుచుకోవడం, తాను పునరుద్ధానుడయ్యాడు అని కనబరుచుకోవడం, అటు తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళడం, ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రస్థానం బైబిల్లో.
ఓకే. అన్న, గేబ్రియల్ దూత ఎప్పుడు ప్రభు వారికి కనపడటం జరిగిందన్న? ఏం చెప్పాడు? కనపడిన తర్వాత మొదట ఏం చెప్పాడు?
గబ్రియేలు దేవదూత ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి కనిపించలేదు.
ఓకే.
గబ్రియేలు దేవదూత కనిపించింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గాన్ని సరళం చేయడానికి వచ్చినటువంటి బాప్తిస్మిచ్చి యోహాను నాన్నగారికి, ఎవరికి జకర్యా అనేటువంటి యాజకుడికి కనిపించడం జరిగింది.
ఓకే.
అటు తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి జన్మనిచ్చినటువంటి మరియమ్మకి కనిపించడం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుట్టుకను గురించి చెప్పడం జరిగింది. అంతేగాని యేసు ప్రభుకి గబ్రియేలు దేవదూత కనిపించలేదు.
ఓకే. అన్న, ఇది చాలా మందికి ఉన్న ప్రశ్నే, కానీ దీని గురించి ఎవరు ఎక్స్ప్లెయిన్ ఇవ్వలేదు. ఈ గాబ్రియల్ దేవదూత ఎవరు అనేది ఎట్లా, దాని గురించి మనం
దేవుడు అనేక మంది దేవదూతలు చేశాడు అని బైబిల్ చెప్పింది. ఆ అనేక మంది దేవదూతల్లో గబ్రియేలు దేవదూత అంటే మెసెంజర్, వార్తాహరుడు. అంటే పరలోకం నుంచి సమాచారాన్ని భూలోకానికి, భూలోకం నుంచి సమాచారాన్ని పరలోకానికి తీసుకుని వెళ్ళేటువంటి ఒక మెసెంజర్ ఏంజల్గా మనం చూస్తాం గబ్రియేలు దేవదూతని.
ఓకే.
మిఖాయేలు దేవదూత అంటాడు, ఆయన ఒక వారియర్ లాగా యుద్ధం సమయంలో ఆయన పాత్ర కనిపిస్తుంది. గబ్రియేలు దేవదూత అంటే సమాచారాన్ని తీసుకుని వచ్చి తీసుకుని వెళ్ళేటువంటి విషయంలో గబ్రియేలు దేవదూత కనిపిస్తూ ఉంటాడు మనకి.
ఇట్లా బైబిల్లో ఎంతమంది దేవదూతల గురించిన ప్రస్తావన ఉందన్న?
బైబిల్లో ఇప్పుడు మిఖాయేలు కనిపిస్తాడు, గబ్రియేలు కనపడతాడు, తర్వాత సెరాపులు కనపడతారు, కెరూబులు కనపడతారు, సాధారణమైనటువంటి దేవదూతలు కనిపిస్తారు, ఇలా రకరకాల దేవదూతలు కనిపిస్తారు.
ఓకే. ఓకే. అన్న, నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌటు, ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో ఇలా దీపపు కుండీలు ఇలా పెడుతున్నారన్న, ఇట్లా అంటే వి షేప్లో ఇట్లా ఉండి ఇట్లా ఉండి, దాని అర్థం ఏంటన్నా?
దాన్ని మెనోరా అంటారు.
ఆహా!
మెనోరా అంటే దీపవృక్షం అని.
ఓకే.
దీపవృక్షం అది బాదం చెట్టు కొమ్మలు ఉన్నట్టుగా, బాదం చెట్టు కొమ్మలు ఉన్నట్టుగా ఒక ప్రకాండం ఉంటుంది, ఒక నిలువు కమ్మి ఉంటుంది.
ఓకే.
దానికి 3 కాండాలు ఉన్నట్టుగా ఇరువైపులా, అంటే 3 3 6 మధ్యలో 1 7, మొత్తం 7 పైన ప్రదీపాలు ఉంటాయి.
ఓకే.
ఇది ప్రకాండానికి 3 కొమ్మలు ఉన్నట్టుగా, పైన మూడింటి మీద దీపాలు ఉన్నట్టుగా, మొత్తం 7 దీపాలు. ఆ 7 దీపాలకి ముందు వైపు ఆ దీపం వెలుగుతూ ఉంటుంది. అంటే ప్రత్యక్ష గుడారంలో లైట్ సోర్స్ అది.
అంతే.
ప్రత్యక్ష గుడారంలో లైట్ సోర్స్ అది దేనికి గుర్తు అంటే ఏదెను తోటలో జీవవృక్షానికి పోలిక అది. ఏదెను తోటలో జీవవృక్షం ఉంది కదా, జీవం అంటే వెలుగు కనుక ప్రత్యక్ష గుడారంలో జీవవృక్షం ఉంది అనేటట్టుగాను, ఇకపోతే అది వెలుతురు ఇవ్వడానికి ప్రత్యక్ష గుడారంలో సేవ చేస్తున్నటువంటి యాజకులకి, ప్రధాన యాజకులకి సేవ చేసే వాళ్ళకి ఆ లైట్ ఇచ్చేదానికి వనరుగా అది ఇవ్వబడింది. దాన్ని మెనోరా అని పిలుస్తారు.
ఓకే. అన్న, ఈ మధ్య కాలంలో ఎర్రని పెయ్యల బలి గురించి మాట్లాడుతున్నారన్న, ఇది నిజమేనా?
ఎవరైతే ఎర్రని పేను గురించి మాట్లాడుతున్నారో వాళ్ళు మోసగాళ్ళు.
ఓకే.
ఎలాగైతే మీకు ఆరోగ్యం బాగలేకపోతేనో, లేదా కుటుంబంలో బాగలేకపోతేనో, పిల్లలకు వాంతులు విరేచనాలు జ్వరం వచ్చినప్పుడు ఇదిగో ఈ తాయెత్తు కడతాం పోతుంది అని ఎలాగైతే మీ భయాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు బయట భూత వైద్యులు, వాళ్ళకంటే హీనాతిహీనమైన వ్యక్తులే ఈ ఎర్రని పేను గురించి మాట్లాడేవారు.
ఓకే. అన్న, రెండు దేశాలు మాట్లాడుతున్నాను. అమెరికాలో ఎర్రని పేర్లు పుట్టినాయి అని చెప్పేసి, అక్కడి నుంచి ఇజ్రాయెల్కి తీసుకొచ్చిన తర్వాత బలిదానం జరుగుతుందని చెప్పేసి జరుగుతుంది.
ఈ ఎర్రని పేను గురించి వాళ్ళు మాట్లాడటం లేదు.
ఓకే.
వాళ్ళు మాట్లాడుతున్నారని ఇక్కడ కొంతమంది చోటామోటా పాస్టర్లు ఉంటారే, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళే మాట్లాడటంలే.
ఓకే.
ఒకవేళ వాళ్ళు మాట్లాడుకున్నారంటే అందులో అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళు యూదులు కాబట్టి వాళ్ళు పాత నిబంధన ఫాలో అవుతారు కాబట్టి వాళ్ళు మాట్లాడారంటే అర్థం ఉంది. కానీ యేసు ప్రభువు నమ్ముకున్న తర్వాత ఇంకా ఎర్రని పేను గురించి మాట్లాడుతున్నారు అంటే వీళ్ళు మోసగాళ్ళు అయినా అయి ఉండాలి, లేకపోతే అమాయకులు అజ్ఞానులు అయినా అయి ఉండాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే కాలం చెల్లిపోయింది దానికి, ఆ వ్యవస్థకి. అసలు ఎర్రని పెయ్య అంటే ఏంటి అని తెలియాలి.
హ్మ్.
సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఎర్రని పెయ్యను గురించినటువంటి సందర్భం వివరించడం జరిగింది.
ఓకే.
యూదుల సంప్రదాయంలో అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక వ్యక్తి చనిపోయినటువంటి శవాన్ని తగలకూడదు. నర శల్యాన్ని కానీ జంతు శల్యాన్ని కానీ, అంటే ఎముకల్ని, చనిపోయినటువంటి ఆ పీనుగును కానీ కలేబరాన్ని కానీ ఆ శల్యాన్ని కానీ తగలకూడదు.
ఓకే.
తగిలితే వాడు అపవిత్రుడు, వాడు పాలెము నుంచి వెలుపలికి వెళ్ళాలి అనేటువంటి ఆజ్ఞ జారీ చేయబడింది.
హ్మ్.
ఎందుకలా జారీ చేయబడింది?
హ్మ్.
ఒక శవాన్ని తగిలితే అంటేమైనా అంటుకుంటుందా, మైలేమైనా పడతామా అని అంటే, పాత నిబంధన అన్నది ఎలాగైతే మనకి చిన్న పిల్లలకి మనం యాపిల్ అనేది నేర్పించేటప్పుడు యాపిల్ బొమ్మ వేసి యాపిల్ అనేది నేర్పిస్తాం, చిన్న చిన్న డాట్స్ పెడతాం యాపిల్కి, వాటిని కలపమని చెప్తాం, రంగులు కొట్టమని చెప్తాం, లేకపోతే కొన్ని ఫ్రూట్స్ పెట్టి యాపిల్ గుర్తించమని అడుగుతాం.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాడు చిన్న పిల్లాడు, వాడికి అలాగే స్టార్ట్ చేయాలి, అలాగే అర్థమవుతుంది కదా. అలా పాత నిబంధనలో భక్తి నేర్పిస్తున్నటువంటి విధానంలో ఏది పరిశుద్ధత ఏది అపరిశుద్ధత అని చెప్పేటువంటి క్రమంలో చనిపోయినటువంటివి, నిర్జీవమైనటువంటివి దేవునికి సంబంధం లేనివి.
ఓకే.
ముందు నిర్జీవం అంటే ఏంటో తెలిస్తే తర్వాత నిర్జీవ క్రియలు అంటే ఏంటో అర్థమవుతుంది.
ఓకే.
నిర్జీవం అంటే అది దేవునికి సంబంధం లేనిది కాబట్టి చనిపోయిన దాన్ని తగలకూడదు అని LKG lesson చెప్పాడు ఆయన.
ఓకే. హ్మ్.
ఇది అర్థమైతే చనిపోయినటువంటి క్రియలు ఉంటాయి, నిర్జీవ క్రియలు ఉంటాయి.
హ్మ్.
ఈ పాపం సంబంధమైన పనులన్నీ కూడా నిర్జీవమైనవి, జీవానికి తీసుకుని వెళ్ళేవి కాదు, మృత పాతాళానికి నరకానికి తీసుకుని వెళ్ళేటివి కదా.
ఓకే. హ్మ్.
మన పాపముల చేతను అపరాధముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా అని అంటాడు. మన పాపాలు అపరాధాలు చచ్చిపోయిన స్థితిలో తీసుకుని వెళ్తాయి అనేది అర్థం కావాలి అంటే ముందు మృతమైన దాన్ని తగలకూడదు అనేది అర్థం చేయించాలి ప్రాథమిక దశలో.
ఓకే.
అలా నరశల్యాన్ని కానీ మృగశల్యాన్ని కానీ కలేబరాన్ని కానీ పీనుగుని కానీ తగలకూడదు. అలా తగిలినప్పుడు మీరు అపవిత్రులు అవుతారు. అపవిత్రులు అంటే పాపులు అని కాదు, టెంపరరీ సిన్ అని. అపవిత్రత, అన్క్లీన్నెస్ అంటే టెంపరరీ సిన్.
ఓకే.
టెంపరరీ సిన్ అంటే నరకానికి వెళ్తారా అంటే అది కాదు. సమాజంలో నుంచి, ఇశ్రాయేలు సమాజం నుంచి బయటికి వెలివేయబడతారు తాత్కాలికంగా ఒక వారం పాటు.
అంటే ఆ తేడా వాళ్ళకి అర్థం కావడానికి, మేము దీన్ని తగిలాం కాబట్టి ఈ సమాజంలో ఉండడానికి యోగ్యం కాదు, ఒక వారం పాటు బయటికి వెళ్ళాలి, వారం తర్వాత మరలా వారు శుద్ధి చేసుకుని మరలా లోపలికి రావాలి.
ఓకే.
అలా వచ్చిన వాడు ఈసారి అలాంటి అపవిత్రమైన క్రియల్లో పాల్గొనడానికి భయపడతాడు.
ఓకే. పాల్గొనడు. ఓకే.
అలాంటి ఒక వ్యవస్థ అది. అలా ఎవరైతే ఒక పీనుగా కానీ కలేబరాన్ని తగిలాడో వాడు బయట నివాసం చేసిన తర్వాత పాలెం వెలుపల వాడు మరలా లోపలికి రావడానికి, వాడి అపవిత్రతను తీసివేసుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఒక పద్ధతి ఏంటంటే, ఒక ఎర్రని పెయ్యను తీసుకుని వచ్చి మీరు దాన్ని వధించి దాన్ని కాల్చి దాన్ని భస్మం చేసి ఆ బూడిదని తీసుకొని పారేటువంటి నీళ్ళల్లో ఆ బూడిదని కలిపి ఎవడైతే అపవిత్రుడిగా చేయబడ్డాడో వాడి మీద మీరు ప్రోక్షించడం ద్వారా వాడిని మరలా సమాజంలోకి మీరు తీసుకుని వస్తారు. ఈ నరశల్యాన్ని, నర శవాన్ని తగలడం ద్వారా వచ్చిన అపవిత్రతని ఇలా ఈ ఆవు బూడిదను చల్లడం ద్వారా, ఆ నీళ్ళను చల్లడం ద్వారా మీరు పవిత్రం చేయొచ్చు అని చెప్పినటువంటి ఒక పద్ధతి అది.
అంతే.
ఇప్పుడు చెప్పండి, దానికి ఈరోజు మనకి ఏమైనా సంబంధమా?
అది కాలం చెల్లిపోయింది. ప్రాథమిక దశలో ఉంది.
కాలం చెల్లిపోయింది. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది అని అన్నప్పుడు మరలా మనకు ఎర్రని పెయ్యేందుకు, నల్లని పెయ్యేందుకు, తెల్లని పెయ్యేందుకు?
ఓకే.
ఆ రోజు ఎర్రని పెయ్య అనేటువంటి ఆ పద్ధతి అర్థమైతే, ఆ ఎర్రని పెయ్య చనిపోతే, అది కాల్చబడితే, దాని బూడిదను పారే నీళ్ళలో కలిపితే, అలా మనం ప్రోక్షించుకుంటే మన అపవిత్రత పోతుంది కదా. యేసు ప్రభు కూడా ఆయన మన కోసం బలయ్యాడు. ఆయన బలి రక్తంలో మనం కడగబడితే పవిత్రులమవుతాము. యేసుక్రీస్తు రక్తం అనేది కేవలం నరశవాన్ని తగలడం ద్వారా కాదు, ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపం. ఎర్రని పేయ బూడిద దేని నుంచి రక్షిస్తుంది? కేవలం శవాన్ని తగిలినప్పుడు వచ్చేటువంటి అపవిత్రత.
శవాన్ని.
కానీ ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి. ఆ ప్రాథమిక పాఠం అర్థమైతే, ఆ పద్ధతి అర్థమైతే క్రీస్తు రక్తం ఎంత విస్తృతంగా పాపాలు కడిగింది అనేది అర్థమవుతుంది అనేదానికి ఈ యేసు ప్రభు రక్తానికి ముంగుర్తుగా ఇచ్చినటువంటి ఆ పద్ధతిని ఇప్పుడు ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాం?
ఓకే.
ఒకవేళ మాట్లాడుకుంటే యేసు ప్రభు ప్రాణత్యాగాన్ని అంగీకరించినటువంటి యూదులు మాట్లాడుకుంటే మర్యాద ఉంటుంది. యేసు ప్రభు ప్రాణత్యాగాన్ని అంగీకరించే మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఇప్పుడు యూదులు మాట్లాడుకున్నారు సీరియస్గా, మనం దాన్ని సీరియస్గా మాట్లాడుకోం. ఎందుకని? వాళ్ళకి ఇంకా తెలియలేదు, వాళ్ళకి ఇంకా అర్థం కాలేదు. మనం వాళ్ళకి చెప్పాల్సింది పోగొట్టి మనం దాన్ని సీరియస్గా తీసుకొని మనం కూడా వీడియోలు చేసుకుంటూ ఉంటే ఒకటి మనకు అజ్ఞానమైనా అయి ఉండాలి, లేకపోతే తెలిసి కావాలనే సమాజాన్ని ఇంకా భయపెట్టేదానికి, సొమ్ము చేసుకునేదానికి మాట్లాడుతూ అయినా ఉండాలి. ఎర్రని పేరు గురించి ఎవరైనా వీడియో మాట్లాడితే వాడు మోసగాడు లేదా అజ్ఞాని అని నేను చెప్పదలుచుకుంటున్నాను.